2021లో 600 కోట్లు ఖర్చు పెట్టిన మద్యం ఏరులైపారిన హుజురాబాద్ ప్రజానికం చెంప చెల్లుమనిపించి నీకు స్థానం లేదు నా కొడుకా అని చెప్పి తిరస్కరిస్తే, ఇంకో రూపు దొడ్డిదారణ ఇవాళ నామినేటెడ్ పదవులు ఇచ్చి ప్రజల మీద దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవి కనుక పోలీసులు వాళ్ళ పార్టీ వాళ్ళు కనుక దీన్ని ఆపకపోతే, పోలీసులు కనుక ఇట్లాంటి చిల్లర సైకోల పట్ల కంట్రోల్ చేసేటువంటి పరిస్థితి లేకపోతే ప్రజలే తప్పకుండా వాళ్ళను వాళ్ళు కాపాడుకునే క్రమంలో ఇలాంటి వాళ్లకు బుద్ధి చెప్పే రోజు వస్తుంది. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నా. మళ్ళీ నేను కేసీఆర్ని హెచ్చరిస్తూ ఉన్నా, నీవు నీ నాయకులను నీ పార్టీ బాధ్యులను కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చెయ్యి. నువ్వు ప్రజల మీద దౌర్జన్యాలు చేసే వాళ్ళను పురుకొలిపి చిల్లరగా వ్యవహరించే ప్రయత్నం చేసిన అరికట్టకపోతే తప్పకుండా దీనికి బాధ్యత మీరే వహించాల్సి ఉంటుందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నా. ఇవాళ పోలీసులు కూడా నిశ్చేష్టులుగా వ్యవహరిస్తూ ఉన్నారు. అసలు వాళ్ళు దౌర్జన్యాలు చేసినప్పటికి కూడా మీరే చూసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నారు తప్ప రిస్కులకు వచ్చే పరిస్థితి లేదు. అందువల్ల ఇక్కడ లా అండ్ ఆర్డర్ చేయిజారక ముందే పోలీసులు కాపాడుకోవాలని చెప్పి కోరుతున్నా. లేకపోతే ఆ బాధ్యత మేమే తీసుకోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.